మోడీ మోసాలపై నిరంతరం పోరాడతాం. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. నరేంద్ర మోడీ మోసాలపై కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన పోరాడతామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పెద్దపల్లిలో శుక్రవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ పదేళ్ల పాలనలో దేశంలోని సామాన్య ప్రజలకి ప్రధానిగా మోడీ ఏం చేశారని ప్రశ్నించారు.
అశోక్ నువ్వు ఇటు రాపోయినావు, నాకు కనబడలేదు. ఇట్రా ఇట్రా ఇట్రా. మళ్ళీ ఈడ కూడా పోలింగ్ రా ఉన్నట్టే ఉన్నది అంతా, అంతా మిక్స్డ్ మిక్స్డ్.
ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మోడీ యువతని మోసం చేశారని విమర్శించారు. యువశక్తిని నిర్వీర్యం చేసిన బీజేపీకి దేశంలో ఆదరణ తగ్గిందని అన్నారు.
మన
రాహుల్ గాంధీ యాత్ర ద్వారా చేసిన పోరాటం ఫలించిందన్నారు. రాహుల్ భావి భారత ప్రధాని కావడం ఖాయమన్నారు. సార్వత్రిక ఎన్నికల ముందు బీజేపీ అయోధ్య రామమందిర నిర్మాణం అక్షింతల పేరిట ప్రజల్ని మతం పేరుతో ఆకర్షించేందుకు కుట్ర చేసి లబ్ధి పొందారని దుయ్యబట్టారు.
అంటే మీ దృష్టికి ఎక్కడన్నా వస్తే
ప్రధానిగా మోడీ దేశ ప్రజలకి చేసిన మేలు ప్రధానిగా మోడీ దేశ ప్రజలకు చేసిన మేలు ఏంటిదో ప్రజలకి చెప్పాలని డిమాండ్ చేశారు.
అశోక్ నువ్వు ఇటు రాపోయినావు, నాకు కనబడలేదు.
రాష్ట్రంలో బీఆర్ఎస్ పూర్తిగా ఉనికిని కోల్పోయిందన్నారు.
ఇట్రా ఇట్రా ఇట్రా.
పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమికి ప్రజలు మద్దతు తెలిపారని అన్నారు.
మళ్ళీ ఈడ కూడా పోలింగ్ రా ఉన్నట్టే ఉన్నది అంతా, అంతా మిక్స్డ్ మిక్స్డ్.
వచ్చే ఎన్నికల్లో దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం ఖాయమని జోస్యం చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని భరోసానిచ్చారు. పెద్దపల్లిలో త్వరలోనే బైపాస్ రోడ్డు నిర్మాణానికి అనుమతులు తెచ్చి భూసేకరణ, రోడ్డు నిర్మాణ పనులు చేపడతామని తెలిపారు.
మన
నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
టీఆర్ఎస్ పార్టీ తప్ప మిగతా అన్నిసార్లు కూడా ఈ పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి వెళ్ళి విజయం సాధించడం, మరి దేశంలో గతంలో వెంకటస్వామి గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుండి కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. తప్పకుండా మరి ఏదైతే ఇవాళ ఇండియా కూటమి త్రుటిలో అంటే వాస్తవంగా ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ దేశంలో అన్ని శక్తులను గుప్పిట్లో పెట్టుకొని print media, electronic media, social media మొత్తం కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులను అన్ని శక్తులను దగ్గర పెట్టుకొని అసలు మొత్తం నాలుగు వందల సీట్లు వస్తాయి ఈ దేశంలో, చారు సౌ రాబోతా ఉన్నాయని చెప్పి ఒక ప్రచారానికి ఊతమిచ్చి అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టడం కోసం అనేక రకాలుగా జిమ్మిక్కులేసిన ఇవాళ చావు తప్పి కన్ను లొట్టపోయిన విధంగా ఇవాళ మరి మూడోసారి ప్రధానమంత్రిగా నేను పదవి చేపట్టబోతా ఉన్నా అని చెప్పి ఏదైతే ఎన్డీఏ తరఫున చెప్తా ఉన్నారో అది ఎప్పుడు దాకా తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. అటువంటి పరిస్థితులలో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఒక టైంలో నాలుగో రౌండ్ వరకు నరేంద్ర మోడీ అనేటువంటి ఈ దేశ ప్రధానే మరి వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈ దేశ ప్రజానీకం చూసిర్రు. రాజకీయాలలో ఎంత గొప్పోళ్ళైనా ప్రజలను కొద్ది రోజులు మభ్యపెట్టగలుగుతాం కావచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఏం చేయలేం. ఎందుకంటే ఇవాళ ఈ దేశ ఎకనామిక్ పడిపోయింది, దేశంలో ఉద్యోగాల కల్పన లేదు, దేశంలో యువతను నిర్వీర్యం చేసిండ్రు. ఇవాళ ఏదో మేము అవేవో పంపించినాం, అవేవో తలంబ్రాలు పంపించినాం అని చెప్పి ప్రజలను మాయ మాటలు చెప్పి మోసం చేసినా కూడా సరే, దూరపు కొండలు నులుపన్నట్టు దూరపు కొండలు నులుపన్నట్టు కొంత దూరపు వాళ్ళని నమ్మగలిగారు కావచ్చు. కానీ ఎక్కడైతే మీరు ఇవాళ మొదలుపెట్టిందో అక్కడనే గెలవలేకపోయారు. అంటే అక్కడి ప్రజలకు మీ మోసాలు తెలిసిపోయినాయి. దాని చుట్టూన్న ఏ పార్లమెంట్ సీటు గెలవలే. అంటే ఇవాళ మీ మోసాలు అనేవి బహిర్గతం అయిపోయినాయి. ఇవాళ పాపం రాహుల్ గాంధీ గారు కాలుకు బట్ట కట్టకుండా ఐదు సంవత్సరాల నుంచి అల్లుపెరగని పోరాటం ఈ ప్రభుత్వం చేసిన, ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ సపోర్ట్ లేకుండా ఇవాళ మీరు పప్పు అన్నా ఉప్పు అన్నా నువ్వు వేస్ట్ అన్నా నువ్వు పనికిరావన్నా సోషల్ మీడియాలో అనేక రకాల కథనాలు మీరు టీవీలలో ప్రచారం చేసిన ఇవాళ దేశ ప్రజానికం రెండు వందల ముప్పై రెండు సీట్లు ఇవాళ ఇండియా ఇండియా ఏదైతే కూటమికి ఇవ్వడం జరిగింది. అది వంద శాతం ఇవాళ రాహుల్ గాంధీ గారు గెలిచి ఓడిన విజేత, గెలిచి ఓడిన విజేత వందకు వంద శాతం. ఇవాళ రాబోయే రోజుల్లో కూడా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వంలో ఈ దేశంలో మేమందరం కూడా ఈ మోడీ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మా పోరాటం ఆగది.